ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈ ఛానల్ చూస్తున్న, ఈ వీడియో చూస్తున్న వారందరికీ ఛానల్లోకి స్వాగతం. అలాగే అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ముప్పైవ తేదీన మంగళవారం
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక బ్రేకింగ్ న్యూస్ అనేది వినబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల ఫలితాలు మీకు కనిపిస్తాయో, అలాగే కుంభరాశి వారి యొక్క జాతకానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ రోజు వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఇది వరకు మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయగానే మేము చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారందరూ కూడా కుంభరాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. అయితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గనక గమనించినట్లయితే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్ గా కూడా ఉంటారు. వీరికి వీరి యొక్క జాతకం ప్రకారం వీరికి శత్రువులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు, అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే మిమ్మల్ని ప్రేమించే వారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు, మిమ్మల్ని అభిమానించే వారు కూడా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. ఇది చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు మీ పైన అసూయను పెంచుకొని శత్రువులుగా మారతారు. మీ గురించి పది మందికి గొప్పగా చెబుతుంటే వారు తట్టుకోలేక మీకు ఎప్పుడు ఏదో ఒక చీడు చెయ్యాలని, కీడు జరగాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మీ గురించి పది మందికి మంచిగా చెప్తూ ఉంటే చెడ్డ పేరు తీసుకురావాలని కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ వెనకాలే మీ గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క లైఫ్లో ఏ చిన్న తప్పు చేసినా కూడా, చిన్న పొరపాటు కూడా దాన్ని చాలా అవకాశంగా తీసుకునే జీవితం ఎప్పుడూ మీకు చెడు జరగాలని, మీ పేరు బయట వ్యక్తుల ద్వారా చెడు చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టూ ఉంటారు.
కాబట్టి మీరు ఏ విషయంలో కూడా జాగ్రత్తగా అయినా ఉండాలి. ఎందుకంటే వారి యొక్క కన్ను దృష్టి కూడా మీకు అసలు మంచిది కాదు. వారి యొక్క కన్ను దృష్టి కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల వ్యక్తులు సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఎందుకంటే నరదృష్టికి నలరాయి కూడా బండరాయి కూడా మాకు పగిలిపోతుంది. కాబట్టి కనుదృష్టి అంత పెద్దది. మన వాళ్ళు చెప్పారు కదండి, కనుదృష్టికి బండరాలు కూడా పగులుతాయని, అంత డేంజర్. అలాగే కనుదృష్టి ఎప్పుడైతే మన మనిషి అంటే మన పైన చెడు దృష్టిని కలిగి ఉంటారో, అలాగే కుళ్ళు అసూయతో చూస్తూ ఉంటారో, అప్పుడు మనకు చాలా అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి, ఓర్వజాలకపోతూ ఉంటారు. అటువంటి వారి యొక్క దృష్టి అంటే కనుదృష్టి మన వైపు ప్రతికూల ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. కాబట్టి మన జీవితంలో దానివల్ల అనేక రకాల సమస్యలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క మంగళవారం సెప్టెంబర్ ముప్పైవ తేదీన చూసుకున్నట్లయితే మీ యొక్క దినఫలాలు బ్రేకింగ్ న్యూస్ మీరు వినబోతున్నారు ఈ రోజు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అయితే ఎందుకు అంటే చాలా కాలం నుండి మీ యొక్క దృష్టి ప్రభావం కారణంగా మీరు ఇదివరకు ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొన్నారు. అయితే వారిపైన ఒక ఆరోపణ మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని ఒక తప్పు మీపైన మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ విషయంలో మీరు తప్పు చెయ్యకపోతే పొరపాటు ఏదైనా ఒక చిన్న విషయం జరిగినా కానీ ఏదైనా పది మందికి మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విషయంలో లోతైనగా మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రోజు శివనామస్మరణ మీకు వీలైనంత సమయాన్ని గడపండి. శివ భగవానుని మనసులో ఎటువంటి బాధలు ఉన్నా వెళ్ళిపోతాయి. ఒక సమస్య అయితే మీకు ఖచ్చితంగా పొంచి ఉంది. ఆ సమస్య నుండి మిమ్మల్ని బయటకు తీసుకురమ్మని ఆ శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా శివ భగవానుడు మీకు చాలా మంచి మేలు చేస్తారండి. మీ యొక్క సమస్య మీ యొక్క దరిదాపులకు ఇక్కడ రాకుండా చూసుకుంటారు. అలాగే మీ యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల్లో వ్యాపారస్తులకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి కుటుంబ సభ్యుల నుంచి మీకు ఒక మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. ఇదివరకు ఎప్పుడూ కూడా మీరు మీకు మీరు సపోర్ట్ అందించలేదు కాబట్టి ఈ రోజు దినఫలాల్లో మంచిగా సపోర్ట్ అనేది అందిస్తారు. కానీ సూచనలు సలహాలు కూడా మీకు ఇస్తారు. ఈ సమయాల్లో సలహాలు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించింది. సో మీకు ఖచ్చితంగా ఈ విషయంలో జాగ్రత్తలు అవసరం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో కూడా సవాళ్లు పరిణామాలు అయితే చూడబోతున్నారు. అంటే మీరు ఏదైనా మార్పును మీ యొక్క జీవితంలో ఆశిస్తూ ఉన్నట్లయితే గనక ఈ మార్పు అయితే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క స్థానంలో మార్పు కావచ్చు, లేదా క్రియేటివిటీ కావచ్చు, లేదా ప్రమోషన్ కావచ్చు, ఇలా ఏదైనా సరే మీరు ఆశపడిన కోరిక అయితే మీకు గంట గంటకు జరగబోయేది ఇదే. అర్హత కూడా మీకు పొందినట్లే ఈ రోజు మీ దినఫలాలు నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు కుంభరాశి వారికి మరీ ముఖ్యంగా అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అని మాత్రం చెప్పడం జరుగుతుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ విషయాల్లోనే కాకుండా మరీ ముఖ్యంగా ఏవైనా షూరిటీ సంతకాల విషయంలో కానీ, లేదంటే ఏదైనా మధ్యవర్తిత్వం వహించే విషయంలో కానీ మీరు తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి.
ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు అంటే తీసుకున్న వారు కానీ పుచ్చుకున్న వారు కానీ అందులో ఎవరి మిస్టేక్ అయినా మధ్యవర్తి పైనే ఆ భారం అనేది పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయంలో నష్టపోవాల్సి వస్తుంది, లేనిపోని సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. అది మీ ఇంటి సభ్యులైనా సరే, బయటి వ్యక్తులైనా సరే, మీకు మధ్యవర్తిత్వం అనేది ఇప్పుడు మంచిది కాదు ఇప్పుడున్న సమయంలో అని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. అలాగే షూరిటీ సంతకం విషయంలో కూడా ఇదే వర్తిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కూడా మీరు చాలా వరకు జాగ్రత్త పడాలి. మరీ ముఖ్యంగా ఎవరైనా గొడవల్లో జరుగుతున్నా, అంటే ఎలాంటి గొడవలు జరుగుతున్నా ఆ గొడవల్లో మీరు మంచి చేద్దామని లేదా ఇద్దరికి నచ్చ చెబుదామని ఏ ఉద్దేశంతో వెళ్ళినా సరే అది చిలికి చిలికి గాలివానగా మారి మళ్ళీ మీకే ఎదురు తిరుగుతుంది. అంటే గొడవ జరుగుతుంది అసలు మీకోసమే, మీ వల్లే అన్నట్టుగా అక్కడ సిచ్యువేషన్ అనేది క్రియేట్ అవుతుంది. కాబట్టి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి గొడవలు జరుగుతున్నా కూడా మధ్యవర్తిత్వం వహించడానికి కానీ వారి యొక్క విషయంలో జా జోక్యం చేసుకోవడం అనేది కూడా మీకు మంచిది కాదు, ఇది శ్రేయస్కరం కాదు అనేది గోచర నిత్య ఫలితాల ప్రకారం సూచిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే తమ పనేంటో తాము చేసుకుంటూ పోతారు. కానీ పక్క వాళ్ళకి ఎవరికైనా సరే ఇబ్బంది, సమస్య, ఇలాంటి బాధలు ఏవైనా ఉన్నా వారు ఖచ్చితంగా చొరవ తీసుకొని ఆ సమస్యను తీర్చడానికైనా లేదంటే సమస్యను పరిష్కారం చేయడానికైనా ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి మంచి మనస్తత్వం కుంభరాశి వారిది. కాబట్టి వారికి ఎలాంటి సమస్యలైనా సరే చుట్టుముట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే పక్కవారి విషయంలో మనం ఆలోచించినప్పుడు మన విషయంలో ఖచ్చితంగా దేవుడు ఏదో ఒక రకంగా ఆలోచించే ఉంటాడు చిక్కుముడులని. కాబట్టి మనం ఈ విషయంలో జాగ్రత్త పడాలి. మరీ ముఖ్యంగా మీరు నా శ్రేయోభిలాషులు, వీరు నా కోసం అన్నీ ఆలోచిస్తారు, నాకు ఎలాంటి చెడు చెయ్యరు అని అనుకొని నమ్మి వారిని అన్ని విషయాల్లో మీరు ఇన్వాల్వ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారే మీకు మోసం చేస్తారు. మరీ ముఖ్యంగా మీరు ఏ విషయంలో అయితే వాళ్ళను నమ్మారో అదే విషయంలో మిమ్మల్ని వెన్నుపోటు పొడవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మీకున్న శత్రువుల్లో వారు కూడా ఒకరు అన్న విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకోవాలి. మరీ ముఖ్యంగా మీకు దృష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఎవరిని కూడా నమ్మకూడదు. ఆఖరికి మీ నీడను కూడా మీరు నమ్మకూడదు అని చెప్పొచ్చు. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు మీరు ఫేస్ చేస్తున్నారు. సో మీరు అనుకూలతలు ఎక్కువగా పొందాలి అంటే ప్రతికూలతలు కూడా అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు శివనామస్మరణ, శివారాధన మేలు చేస్తుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. హనుమాన్ చాలీసా, దుర్గాదేవి చాలీసాను పాటించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యండి. అపారమైన పుణ్య ఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కుంభరాశి వారి యొక్క సెప్టెంబర్ ముప్పై మంగళవారం రోజు వీరి యొక్క వార్త భయపడుతుంది, మీరు ధైర్యంగా ఉండండి ఖచ్చితంగా. సో వీరు ఏ విషయంలో జాగ్రత్త పడాలి, ఏ విషయంలో వీరు పరిహారాలు ఎలా పాటించాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కుంభరాశి వారు ఎవరైనా తెలిస్తే వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.